యేసేన మార్గము, యేసేన సత్యము, యేసేన.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మన ధ్యానాంశం యేసు మార్గం. అందుకే యోహాను శుభవార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి ఎవరు వెళ్ళలేరని ప్రభు చెప్తున్నారు. ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. యేసుని మార్గం, ఈ లోకపు మార్గం. చాలాసార్లు మనం జ్ఞాన స్నానం ద్వారా యేసుని మార్గంలో అడుగు పెడుతున్నాం. అందుకే జ్ఞాన స్నానం పొందినప్పుడు గురువు చెప్తున్నారు, ప్రియమైన తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, మీరు తీసుకువచ్చిన ఈ బిడ్డను దైవ మానవ ప్రేమలు యందు పెంచుటకు సిద్ధముగా ఉన్నారా అంటే యేసుని మార్గములో పెంచుటకు మీరు సిద్ధపడుతున్నారా అని గురువు అక్కడ చక్కగా ప్రశ్నిస్తున్నారు. ఆ యేసుని మార్గంలో నడవాలంటే ఏ రీతిగా మనం సిద్ధపడాలి? యోహాను శుభవార్త 10వ అధ్యాయము 7వ వచనంలో, గొర్రెలు పోవు మార్గమును నేనే, గొర్రెలు పోవు ద్వారమును నేనే అని. కావున ఈ లోక మార్గాన్ని అనుసరించినప్పుడు మనం లోకానికి బానిసలై, సాతానికి స్నేహితులై, దేవునికి శత్రువులు అవుతున్నాం. అందుకే మనకు మూడు జ్ఞాన శత్రువులు ఉన్నాయి: లోకము, శరీరము, పిశాచి. మనం ఏ రీతిగా నడవాలో దావీదు కీర్తనకారుడు మొట్టమొదటి కీర్తనలోనే చెప్తున్నాడు. దుష్టుల సలహాలను పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యముల్లో పాల్గొనని వాడును, ప్రభువును వేళాకోళం చేయువారితో చేతులు కలపని వాడును అయిన నరుడు ధన్యుడు. ఈ లోకంలో మనం ఎలా జీవించాలి, యేసు మార్గంలోనికి అడుగు పెట్టాలి అంటే ఎలా జీవించాలో దావీదు కీర్తనకారుడు మొట్టమొదటి కీర్తనలోనే చెప్తున్నాడు. దుష్టుల మార్గంలో నడవక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చునక ఉండగలిగినప్పుడు మనం దేవుని యొక్క అనుగ్రహాలను పొందుకోగలుగుతాం, దేవుని యొక్క మార్గంలో నడవగలుగుతాం. ఈ లోకపు మార్గం మనల్ని పాపానికి తీసుకువెళ్తుంది, ఆ తరువాత నరకానికి పాత్రులుగా చేస్తుంది. యేసుని మార్గంలో నడిచినప్పుడు మనం పరిశుద్ధమైన మార్గంలో నడుస్తుంటాం. కొన్నిసార్లు చిన్న చిన్న శ్రమలను అనుభవిస్తాం, కానీ నిత్య జీవానికి వారసులుగా మారగలుగుతుంటాం.
అదే మనకి ఈ లోకంలో కావాలి. ఈ లోకంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పునీతులందరూ యేసుని అనుసరించి యేసుని మార్గములో నడిచి జీవితాలు పావనపరుచుకున్నారు. పరిశుద్ధులుగా ఈనాడు స్వర్గములో జీవిస్తున్నారు. మరి యేసుని మార్గాన్ని మనం అడుగు పెట్టాలంటే అది ఇరుకైన మార్గము, అది సిలువ మార్గము. అయినప్పటికీ కూడా ప్రభువే మనకు సహాయపడుతుంటాడు. మన అనుదిన జీవితంలో మనం మంచి చేస్తున్నప్పుడు కొన్నిసార్లు శ్రమలను అనుభవిస్తాం. చెడు చేసిన వాడు హాయిగా ఉన్నట్టు కనపడతాడు, కానీ చివరికి ఆయన శిక్షను అనుభవిస్తాడు. మంచి చేసిన వాడు కొన్ని శ్రమలు అనుభవించిన తరువాత శాశ్వతమైన ఆనందంలోనికి మనం అడుగు పెట్టగలుగుతాం. అందుకే ప్రభు మనకి సెలవిస్తున్నది ఏంటంటే, నేనే మార్గము. ఆ మార్గంలోనికి వెళ్ళడానికి అనుదినము మనం ఎటువంటి కృషిని చేయగలుగుతున్నాం, ఏ రీతిగా జీవించడానికి ప్రయత్నించగలుగుతున్నాం. లోకము ఎప్పుడు సులువైన మార్గాన్ని చూపిస్తుంది. ప్రభు మనకు చెప్తున్నారు, ఇరుకైన మార్గమును ప్రవేశించుడు, తద్వారా మీరు శాశ్వత జీవితంలోనికి అడుగు పెడతారు అని. మనకు ఏదైనా దారి కొద్దిగా లాంగ్గా కనిపించినప్పుడు, పొడవుగా ఎక్కువ దూరం అనిపించినప్పుడు షార్ట్ కట్లు ఎదుర్కొంటాం. కానీ దేవుని యొక్క బిడ్డలుగా నేను యేసుని మార్గంలో ఏ రీతిగా నడవడానికి ఇష్టపడుతున్నాను? యేసుని మార్గం ప్రేమ మార్గం. యేసుని మార్గం ఆ ప్రేమ మార్గం. మనం అందరినీ ప్రేమిస్తూ చివరికి ఎవరిని ప్రేమించమన్నాడు? శత్రువులను కూడా ప్రేమించమన్నాడు. అప్పుడు మనకెవరు శత్రువులు ఉండరు. శత్రువును కూడా మిత్రుడిగా చేసుకోగలిగినప్పుడు మనం దేవుని బిడ్డలుగా తయారవుతున్నాం. అందుకే యేసుని మార్గంలో అనుదినము నడవాలంటే ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆ వాక్యానుసారంగా మన జీవితాలు మలుచుకుంటూ ముందుకు సాగిపోవాలి. అందుకే కీర్తన 119 వచనం 105లో నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అంటున్నాడు. కావున మనమందరం యేసుని మార్గములో నడుద్దాం. ఆ ప్రభు సహాయం అందుకొని శాశ్వత ఆనందం పొందడానికి సిద్ధపడదాం. ప్రభు మిమ్మందరినీ దీవించునుగాక. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.